అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. రేపే కదండి తిరుమల శనివారాలలో మూడవ శనివారం. ఇప్పటి వరకు పూజ చేయకపోయినా పర్లేదండి, మూడవ శనివారము నాలుగవ శనివారం రెండు వారాలు ఉన్నాయండి. ఇంకా వీలైన వాళ్ళు రేపు చక్కగా పూజను చేసుకోవచ్చు. పూజా విధానము పూర్తి వివరాలతో ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏమన్నా సందేహాలు వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం ఇస్తాను. పురటాసి మాసంలో తిరుమల శనివారాలు ప్రారంభమవుతాయి. అయితే మనలో చాలామందికి తిరుమల శనివారాల గురించి తెలియకపోవచ్చు. ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలలో ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని, వారి కుటుంబాన్ని తప్పకుండా అనుగ్రహిస్తానని ఆ తిరుమల శ్రీనివాసుడు వరం ఇచ్చాడు. మరి ఇంతటి శక్తివంతమైన తిరుమల శనివారాల విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ పురటాసి మాసం గురించి చాలామందికి అసలు తెలియదు. అయితే ఈ పురటాసి మాసం సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వరుడు భూమిపై అవతరించిన మాసం కాబట్టి ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అంటారు. సాధారణంగా శనివారం చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ పూజలన్నీ నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. తద్వారా స్వామివారి అనుగ్రహంతో కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ శనివారాలు ఈ సంవత్సరం నాలుగు శనివారాలు వచ్చాయండి. సెప్టెంబర్ ఇరవయ్యవ తేదీన మొదటి తిరుమల శనివారము, అలాగే సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన రెండవ తిరుమల శనివారం. ఇవి రెండు అయిపోయినవి. అక్టోబర్ నాలుగవ తేదీ రేపు మూడవ తిరుమల శనివారము, ఇక చివరిగా అక్టోబర్ పదకొండవ తేదీ నాలుగవ తిరుమల శనివారం. అంటే మిగిలినవి రెండు శనివారాలలో మనం చక్కగా పూజ చేసుకోవచ్చు. ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలంటే, శనివారాలలో తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. ఈ తిరుమల శనివారాలలో ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే లక్ష్మీదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి ఇంట్లోకి అడుగు పెడతారు. ఈ తిరుమల శనివారాలలో ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిలో కూడా ఓ చిన్న ముగ్గు వేసి వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి.
విశేషంగా ప్రతి తిరుమల శనివారం నాడు స్వామివారికి అత్యంత ఇష్టమైన పిండి దీపాలను వెలిగించి దీపారాధన చేసుకోవాలి. అదేవిధంగా తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి సకల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ శనివారాలలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలను తుంచకూడదు. కాబట్టి తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించాలంటే ఒకరోజు ముందుగానే పూజ కోసం తులసి ఆకులను సిద్ధం చేసుకోవాలి. ఈ తిరుమల శనివారాలలో స్వామివారిని విశేషంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఎంత అందంగా అలంకరిస్తే అంత ఐశ్వర్యం కుటుంబానికి కలుగుతుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న నగలతో లేదా ముత్యాల దండలతో వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోవాలి. చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అదేవిధంగా సన్నజాజి పువ్వులు, గులాబీ పువ్వులు, గన్నేరు పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక తిరుమల శనివారం పూజలో అతి ముఖ్యమైనవి తులసి దళాలు. తులసి మాలను తయారు చేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయాలి. తులసి మాల వేయలేని వారు కొన్ని తులసి దళాలను పూజ గదిలో పెట్టుకొని స్వామివారిని పూజించుకోవచ్చు. ఈ విధంగా స్వామివారిని అందంగా అలంకరించుకొని మొదటిగా గణపతి పూజ చేయాలి. పసుపుతో ఒక చిన్న గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పూలు అలాగే అక్షింతలు సమర్పించి వెంకటేశ్వర స్వామి తిరుమల శనివారాలు పూజను ప్రారంభించుకోవాలి. ఈ తిరుమల శనివారాల పూజకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ తిరుమల శనివారాలలో పూజలో ఆడవారు భక్తి శ్రద్ధలతో చాలా నిష్టగా వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ తిరుమల శనివారాలలో ఆడవారు పసుపు రంగు వస్త్రాలను ధరించి కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని చేతులు నిండా మట్టి గాజులు ధరించి నిండు ముత్తైదువుల లాగా వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ తిరుమల శనివారం పూజలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. అయితే పిండి దీపాలు వెలిగించేవారు పిండి అంటే బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. దీప ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి రెండు ఒత్తులతో కానీ ఐదు ఒత్తులతో కానీ దీపారాధన చేయాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తప్పనిసరిగా రెండు దీపపు ప్రమిదలు వెలిగించాలి. వెలిగించి అదేవిధంగా వెంకటేశ్వర స్వామి పూజలో నైవేద్యంగా పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని శ్రీవారికి నివేదించాలి. లేదా ఒక చిన్న బెల్లపు ముక్కను సమర్పించినా సరిపోతుంది. అలాగే మీ స్తోమతను బట్టి రెండు రకాల పండ్లను కూడా నివేదించుకోవచ్చు. గోవిందనామాలు చదువుతూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి, లేదా ఇరవై ఒక్క సార్లన్నా చదవచ్చు. అలాగే ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని కూడా జపించవచ్చు. ఇంకా మీ పూజ గదిలో స్వామి విగ్రహం ఉంటే పాలతో స్వామివారిని అభిషేకించి పసుపు అలాగే కుంకుమలతో అర్చించి స్వామివారికి నమస్కారం చేసుకోవచ్చు. తిరుమల శనివారాలు చేసేవారు పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక చిన్న కలిసెంలో నీళ్లు పోసి పూజ గదిలో ఈశాన్యంలో పెట్టుకోవాలి. ఇక చివరిగా స్వామివారికి హారతి సమర్పించాలి. ముద్ద కర్పూరంతో కానీ పచ్చ కర్పూరంతో కానీ హారతి సమర్పిస్తే శ్రీనివాసుడు మనసు మంచులాగా కరిగిపోతుందట. ఇక్కడ నేను హారతి ఇస్తున్నాను చూడండి, ముత్యాల హారతి స్టాండ్ ఉంటుంది ప్రత్యేకంగా. ఆ స్టాండ్కి అంటే ముత్యాలు పోసి పచ్చకర్పూరం కానీ గడ్డ కర్పూరం కానీ పెట్టి వెలిగించి చక్కగా స్వామివారికి హారతి ఇవ్వవచ్చు. అలాగే స్వామివారికి సాంబ్రాణి పొగను సమర్పించి చివరిగా మూడు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా చాలా సులభంగా పురటాసి మాసంలో వచ్చే ప్రతి తిరుమల శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే అఖండ రాజయోగాన్ని పొందవచ్చు. ఒకవేళ మీకు వీలు కాకపోతే నాలుగు శనివారాల్లో ఏదో ఒక శనివారమైనా చక్కగా స్వామివారిని పూజించుకోవచ్చు. ఇలా పురటాసి మాసంలో ఏదో ఒక శనివారము స్వామివారిని పూజించి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగించుకొని, అలాగే శని దోషాలు కుజ దోషాలతో బాధపడేవారు ఈ తిరుమల శనివారాలలో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే ఎన్ని దోషాలున్నా వెంటనే తొలగిపోతాయి. ఈ పురటాసి మాసానికి ఇంకో విశిష్టత ఉంటుంది. ఈ పురటాసి మాసంలోనే లక్ష్మీదేవి భూమిపైకి వచ్చి తనను పూజించే భక్తులకు విపరీతమైన ధనాన్ని ప్రసాదించి కుటుంబంలో సుఖ సంతోషాలను ప్రసాదిస్తుందంట. కాబట్టి ఈ పురటాసి మాసంలో వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఈ పురటాసి శనివారాలలో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక చిన్న నెయ్యి దీపాన్ని వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే ఎలాంటి సమస్యలైనా వెంటనే తొలగిపోయి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా ఈ తిరుమల శనివారాలలో తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. తులసి కోటలో దీపారాధన చేసి తులసి మొక్కకు ప్రదక్షిణలు చేసే కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది.
అదేవిధంగా ఈ పురటాసి మాసంలో నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలి. నెల రోజులు కాకపోయినా కనీసం తిరుమల శనివారాలలో మాత్రం తప్పనిసరిగా మాంసాహారానికి అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. అలాగే దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి. వెంకటేశ్వర స్వామి పుట్టిన ఈ పురటాసి మాసంలో అంటే తిరుమల శనివారాలలో ఆ శ్రీనివాసుడిని పూజిస్తారో అలాంటి వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామిని పూజించి చూడండి, ఖచ్చితంగా అద్భుతమైన మార్పులను మీరే గమనిస్తారు. అంతేనండి ఈ వీడియో. ప్రతి ఒక్కరము అంటే మీకు ఇప్పటి వరకు ఆనవాయితీ లేదండి, మేము ఇలా పిండి దీపాలు వెలిగించి ఈ తిరుమల శనివారాలలో స్వామిని పూజించుకునేది అని అనుకునే వాళ్ళు చక్కగా ఎటువంటి సందేహం లేకుండా స్వామివారిని నిండుగా అలంకరించుకొని పూజించవచ్చండి. తక్కువ టైంలోనే ఎంతో నెమ్మదిగా మనసు ప్రశాంతంగా ఉంచుకొని స్వామివారిని పూజించినట్లయితే మన జీవితంలో ఉండే కష్టాలన్నీ ఇట్టే తొలగిపోతాయి. ఇంకా ఈ తిరుమల శనివారాలలో ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, అంటే ఏడు ఒత్తులతో హారతి, సప్తహారతి. అది చక్కగా స్వామివారికి ఆవు నేతిని నేతిలో ఒత్తులు, పువ్వొత్తులు ఉంటాయి కదండి, అవి ముంచి అందులో స్టాండ్లో ఉంచి చక్కగా హారతి ఇవ్వవచ్చు. ఇంకా మీ టైం ప్రకారం మీ ఓపికను బట్టి స్వామివారికి నైవేద్యాలను తయారు చేసి సమర్పించవచ్చు. ఇలా ముత్యాల హారతి మీ దగ్గర లేనట్లయితే ఒక ప్లేట్లో ముత్యాలు వేసి చక్కగా పచ్చకర్పూరం పెట్టి స్వామివారికి హారతి ఇవ్వవచ్చు. అంతేనండి, రెండు శనివారాలు ఎలాగనో అయిపోయినవి. ఇక మిగిలింది మనకి రెండు శనివారాలే. ఈ రెండు శనివారాలలో మీకు వీలైన శనివారం అంటే మూడో శనివారం కానీ నాలుగో శనివారం కానీ స్వామివారిని చక్కగా అలంకరించుకొని పూజ చేసుకోవచ్చు. స్వామివారి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. కొంతమందికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని ముందుగానే మీకు తెలియచేస్తున్నానండి. ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.